పెర్త్ టెస్ట్లో ఆస్ట్రేలియాకు ముచ్చెమటలు పట్టిస్తుంది టీమిండియా. తమను తక్కువ స్కోరుకే పరిమితం చేశామన్న సంతోషంలో ఉన్న కంగారులకు బూమ్రా సేన మూడు చెరువుల నీళ్లు తాగించింది. పదునైన పేస్ బౌలింగ్తో ఆసీస్ బెండు తీసింది. బాల్ను టచ్ చేయాలన్నా భయపడేలా చేసింది. ఆడుతుంది కంగారు గడ్డ మీదనా లేదా భారత గడ్డ మీదనా అనేంతలా మనోలు చెలరేగారు. ఫస్ట్ డే డామినేషన్ చూపించిన మెన్ ఇన్ వైట్ ఓ అరుదైన రికార్డులో పాలు పంచుకుంది. ఇలా జరగడం డెబ్బై రెండు ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి కావడం విశేషం. ఏంటా రికార్డ్ అనేది ఇప్పుడు చూద్దాం. ఒక్కరోజే అన్ని వికెట్ల. పెర్త్ టెస్ట్లో తొలి రోజు ఏకంగా పదిహేడు వికెట్లు నేలకూలాయి. మొదటి రోజు తొలుత బ్యాటింగ్కు దిగిన టీమిండియా నూట యాభై పరుగులకు ఆలౌట్ అయింది. ఆ తర్వాత ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన ఆసీస్ డే వన్ ముగిసేసరికి ఏడు వికెట్ల నష్టానికి అరవై ఏడు పరుగులు చేసింది. ఓవరాల్గా ఒక్కరోజే పదిహేడు వికెట్లు పడ్డాయి. ఆసీస్ గడ్డపై పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత టెస్టుల్లో మొదటి రోజు ఇన్ని వికెట్లు కూలడం ఇదే ఫస్ట్ టైం. దీంతో అరుదైన రికార్డులో ఆతిథ్య జట్టు ఆస్ట్రేలియాతో పాటు బూమ్రా సేన కూడా భాగస్వామ్యమైంది. పేస్, బౌన్స్కు సహకరిస్తున్న పిచ్ మీద కంగారు బౌలర్లు ఎంతగా విజృంభించారో అంతకు డబుల్ మనోలు చెలరేగారు. పరుగు తీయాలంటే వణికేలా. కంగారు బౌలర్లలో captain Pat Cummins, Mitchell Marsh, Mitchell Starc చెరో రెండు వికెట్లు పడగొట్టారు. మరో పేసర్ జోష్ హేజల్వుడ్ నాలుగు వికెట్లతో భారత్ పతనాన్ని శాసించాడు. ఇక భారత బౌలర్లలో సారథి బూమ్రా నాలుగు వికెట్లతో దుమ్మురేపాడు. ఆసీస్ బ్యాటర్లకు పట్టపగలే చుక్కలు చూపించాడు. అతడితో పాటు మహ్మద్ సిరాజ్ రెండు వికెట్లు తీశాడు. అరగంట్రం సీమర్ హర్షిత్ రాణా కూడా విజృంభించి ఒక వికెట్ తీశాడు. తమను తక్కువ స్కోర్కే కట్టడి చేసి ఓవర్ యాక్షన్ చేసిన కంగారుల మెడలు వంచాడు బూమ్రా. నిప్పులు చెరిగే బంతులతో ప్రత్యర్థులను వణికించాడు. సిరాజ్ కూడా అదరగొట్టాడు. వరుస మేడిన్లు వేసి పరుగులు తీయాలంటే భయపడేలా చేశాడు. బ్యాక్ టు బ్యాక్ వికెట్లతో మ్యాచ్ను మలుపు తిప్పాడు.